Team India legends Rohit Sharma, Virat కోహ్లీలకు shock తగలనుందా? కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా? అవుననే అంటున్నాయి BCCI వర్గాలు. శుభమన్ గిల్కి ప్రమోషన్ కల్పించడం కోసం మన సీనియర్ స్టార్స్ని డిమోట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అసలేంటి ఈ కాంట్రాక్ట్ గొడవ? GambhirMasterPlan వెనుక అసలు రీజన్ ఏంటి? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, TeamIndia లో ప్లేయర్స్కి గ్రేడ్ల వారీగా సెంట్రల్ కాంట్రాక్ట్స్ ఉంటాయని మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు రోహిత్, విరాట్, బూమ్రా, జడేజా టాప్ గ్రేడ్ అయిన ఏ ప్లస్ కేటగిరీలో ఉన్నారు. అయితే లేటెస్ట్ సమాచారం ప్రకారం గౌతమ్ గంభీర్ మరియు సెలెక్టర్లు ఈ లిస్టులో పెద్ద మార్పులు చేయబోతున్నారు. Team India future star Shubman గిల్ని ఏ ప్లస్ కేటగిరీకి ప్రమోట్ చేయాలని డిసైడ్ అయ్యారట. కానీ ట్విస్ట్ ఏంటంటే గిల్ని ఆ లిస్టులో చేర్చడానికి రోహిత్ మరియు కోహ్లీలను కింద గ్రేడ్కి అంటే గ్రేడ్ ఏకి డిమోట్ చేసే ఛాన్స్ ఉందంట. అసలు లెజెండ్స్ని ఎందుకు డిమోట్ చేస్తున్నారు? దీనికి ఒక లాజికల్ రీజన్ ఉంది. సాధారణంగా మూడు ఫార్మెట్లు అంటే టెస్టులు, ఓడిఐ, టీ ట్వంటీ రెగ్యులర్గా ఆడే ప్లేయర్స్కి మాత్రమే BCCI ఏ ప్లస్ కాంట్రాక్ట్ ఇస్తుంది. మనందరికీ తెలుసు, రోహిత్ మరియు కోహ్లీ టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ నుంచి రిటైర్ అయ్యారు. వాళ్ళు కేవలం వన్డేలు, టెస్ట్లే ఆడుతున్నారు. మరోవైపు శుభ్మన్ గిల్ మూడు ఫార్మాట్లలోనూ కీలక ప్లేయర్గా మారాడు. వైస్ కెప్టెన్సీ రేసులోనూ ఉన్నాడు. అందుకే ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకుని గిల్ని జడేజా, బూమ్రాల సరసన ఏ ప్లస్ కేటగిరీలో చేర్చి సీనియర్లను గౌరవప్రదంగా తర్వాత గ్రేడ్లో ఉంచాలనేది గంభీర్ ఆలోచనగా తెలుస్తోంది. టెక్నికల్గా ఇది కరెక్ట్ అనిపిస్తున్నా ఫ్యాన్స్ మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్నో ఏళ్లుగా ఇండియన్ క్రికెట్ను మోసిన దిగ్గజాలను ఇలా గ్రేడ్లు తగ్గించడం అవసరమా అని సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. గిల్ ఇంకా నిరూపించుకోవాల్సింది చాలా ఉంది, అప్పుడే ఏ ప్లస్ ఏంటి అని ఇంకొందరు ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు? గంభీర్ తీసుకుంటున్న ఈ నిర్ణయం కరెక్టేనా? కేవలం రెండు ఫార్మాట్లు ఆడుతున్నారు కాబట్టి రోహిత్, కోహ్లీల గ్రేడ్ తగ్గించడం న్యాయమేనా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.